చెప్పండి.
నమస్కారం. ఇవాళ మనము ప్రపంచ హృదయ దినంగా జరుపుకుంటున్నాము సెప్టెంబర్ 29కి. ఈ వరల్డ్ హెల్త్ డే సిగ్నిఫికెన్స్ ఏంది అని అంటే, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు గుండెకి సంబంధించిన జబ్బులు ఏవైతే పెరుగుతున్నాయో వాటి గురించి అవగాహన తెలియజేయడం కోసం అన్నట్టు. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇంతకు ముందులాగా మనకు హార్ట్కి రిలేటెడ్ జబ్బులన్నీ కూడా వయసు మీరిన వాళ్ళకి కాకుండా చాలా యంగ్ ఏజ్లో కూడా, చిన్న వయసు వాళ్ళకి కూడా వస్తున్నాయి. అండ్ ఈ జబ్బులన్నిటికి కూడా పలు రకాల కారణాలు, లైక్ చిన్న వయసులోనే బీపీలు కానీ షుగర్లు కానీ రావడము, మెంటల్గా స్ట్రెస్ ఎక్కువైపోవడము, అండ్ శారీరక శ్రమ అనేది లేకపోవడము, అండ్ వర్క్ స్ట్రెస్ కానీ ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల చిన్న వయసులోనే మనకి ఇవన్నీ కూడా జబ్బులు వచ్చి గుండె జబ్బులాగా మారుతుంది. అసలు ఈ ఏజ్లో అసలు ఈ గుండె జబ్బులు వస్తాయన్న అవగాహన కూడా లేకుండా చాలామంది దాన్ని గ్యాస్ నొప్పిలాగానే తీసుకున్న నొప్పి వస్తే, లేకపోతే ఆయాసం వస్తుంది, మొన్న నిమ్ములాగా వచ్చిందను, సో పలు రకాలుగా చూపించుకుంటూ గుండె జబ్బులని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అండ్ దీనివల్ల ఏమవుతుందంటే, గుండె జబ్బులు అనేవి చాలా ముదిరిపోయిన తర్వాత హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఒకసారి ఆ స్టేజ్లో హాస్పిటల్కి వస్తే గుండె జబ్బులను నయం కావడానికి కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఫస్ట్ అసలు ఈ జబ్బులు అనేటి గురించి అవగాహన లేకపోవడం వల్ల జనాలు ఏంటి అంటే అసలు ప్రాబ్లం బాగా ముదిరిన తర్వాత హాస్పిటల్కి రావడం. సో ఈ అవేర్నెస్ పెంచడం కోసం మనం ఆర్వీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవాళ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా కార్డియాక్ హెల్త్ క్యాంప్ని చేస్తున్నాం అన్నట్టు. సో మనం ఈ బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అంటే 2D echo కానీ, TMT కానీ, ECG ఇలాంటి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ వల్ల చాలా పెద్ద గుండె ప్రాబ్లమ్స్ కూడా ముందు ముందే రాకముందు మనము తెలుసుకోగలం. అండ్ ఒకసారి మనకు ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్ని కూడా చాలా ఎర్లీ స్టేజ్లో మనము కనిపెట్టినట్టయితే చిన్న చిన్న మందుల ద్వారానే దాన్ని కంప్లీట్గా రిజాల్వ్ చేయొచ్చు అన్నట్టు, తగ్గించవచ్చు. సో అందుకని చెప్పి ఆ అవేర్నెస్ ఇంపార్టెంట్. ప్లస్ అది తెలియకపోవడం వల్ల దాని డిలే వల్ల వచ్చే నష్టం కూడా చాలా ఎక్కువ కాబట్టి ఈ అవేర్నెస్ ఉండాలి అందరికీ అని చెప్పేసి ఇవాళ మనము ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి ప్రజలందరికీ కూడా ఈ సదవకాశం కల్పించాము. సో దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ రెగ్యులర్గా అట్లీస్ట్ 35 ఇయర్స్ దాటిన తర్వాత ఎవ్రీ 2 ఇయర్స్ కన్నా ఇలాంటి హెల్త్ క్యాంప్కి వచ్చి ఈ 2D echo కానీ, ECG, పలు రకాల టెస్టులు చేసుకొని గుండెకి సంబంధించిన ముప్పులు ఏమన్నా ఉంటే అవన్నీ తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
అంటే ఈరోజు ఏమన్నా మేజర్ ఇష్యూస్ ఏమన్నా మీకు వచ్చాయా ఈరోజు క్యాంప్లో ఏమన్నా?
సార్.
ఈరోజు వస్తారు ఇప్పుడు అడ్మిషన్కి. 35 ఇయర్స్ అతనికి కూడా 1 మంత్ నుంచి చెస్ట్ పెయిన్ ఉంది అన్నట్టు. సో నెల నుంచి చెస్ట్ పెయిన్ ఉంటే మామూలుగా కాఫ్ అని చెప్పి అటు ఇటు అని తిరిగిండు. సో టిపికల్ చూస్తే చెప్పొచ్చు నాకు గుండె ప్రాబ్లమే అని చెప్పేసి అలాంటి లక్షణాలు. సో అన్ని లక్షణాలతో ఇవాళ వస్తే మనం స్కాన్ చేస్తే నాకు ఆల్రెడీ స్ట్రోక్ అని తెలిసింది. సో అడ్మిషన్ అని చెప్తే ఇక్కడ భగత్ సింగ్ నగర్లో ఉంటా సార్, ఇంటికి పోతే అసలు ఎవ్వరికి తెలియదు, చెప్పలేను నేను. ఒకసారి ఇంట్లో వాళ్ళకి చెప్పి తీసుకొని వస్తాను, ఇప్పుడే ఇంటికి వెళ్ళింది అతను వస్తాను. సో క్యాంప్ వల్ల ఏంటంటే కొన్ని ఇట్లాంటివి కూడా తెలుస్తాయి. అండ్ చాలా వరకు ఇవాళ మనకు వచ్చిన ప్రాబ్లమ్ పేషెంట్స్ కూడా నేను ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాక్ చూసిన పేషెంట్స్ కూడా ఇవాళ క్యాంప్ ఉందని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూపించుకుందామని చెప్పి రావడం. అంటే ఈ దీనివల్ల ఏంటంటే ఇంకా డబ్బులు లేక చూపించుకోవట్లేమో అన్న ఫీలింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేయించుకుందామని చెక్ చేయించుకోవడం. అండ్ ఇప్పుడు చాలా వరకు టీచర్స్ కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ అవేర్నెస్ బాగా పెరిగింది కాబట్టి ఇట్లాంటి క్యాంప్స్ ఉన్నప్పుడు ఏమీ లేకపోయినా కానీ ఒకసారి చెక్ చేయించుకుందామని చెక్ చేయించుకోవడం. మళ్ళీ ఎందుకంటే క్యాంప్ లాగా ఉంది కాబట్టి మనకు అన్ని ఇన్వెస్టిగేషన్స్ కూడా చాలా తక్కువ ధరకు ఇవాళ చేస్తున్నాం కాబట్టి యూజ్ చేసుకుంటున్నారు. సో అదంతా కూడా మన మంచి కోసం, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్రాబ్లమ్స్. ఒకసారి స్టార్ట్ అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ అంత ఈజీగా తగ్గవు. అండ్ ఒకరిపైన బర్డన్ కాదు, ఒకరికి హార్ట్ ప్రాబ్లమ్ ఉంటే ఆ ఇంట్లో ఫ్యామిలీ పైన కూడా బర్డన్ మొత్తం పెరిగిపోతుంది. అంటే మెడిసిన్స్ పరంగా గాను ప్లస్ లైఫ్ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మేము అందుకనే రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ టైం కూడా 3 మంత్స్ బ్యాక్ కూడా మనం కండక్ట్ చేసినాం. మళ్ళీ వాళ్ళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కండక్ట్ చేస్తాం. అండ్ రెగ్యులర్గా at least every 3 to 4 months కూడా ఒకసారి ఇట్లాంటి క్యాంప్ పెట్టాలి, జనాలకు మనం ఇట్లా సేవ అందించాలని ఆశిస్తున్నాం.